ధర్మరాజు యొక్క సోదరులైన భీమార్జున నకుల సహదేవులు అరణ్యంలో సంచరిస్తూ దాహం తీర్చుకోవడానికి ఒక సరస్సు దగ్గరికి వెళ్తారు. ముందుగా భీముడు సరస్సులోకి దిగబోతూ ఉండగా ఒక యక్షుడు ప్రత్యక్షమై, భీమా, ఇది నా సరస్సు, నా ప్రశ్నకు సమాధానాలు చెప్తేనే ఈ నీళ్లు త్రాగడానికి అర్హులు, లేకపోతే శిలలైపోతారు అన్నాడు. అయితే నలుగురు పాండవులు యక్షుని మాటలను లెక్క చేయకుండా సరస్సులో దిగి శిలలైపోయారు. ఎంతసేపటికి సోదరులు రాకపోవడాన్ని గమనించిన ధర్మరాజు తమ్ముళ్లను వెదుక్కుంటూ వచ్చి సరస్తీరాన శిలలైపోయిన తమ్ముళ్లను గుర్తించాడు. ఇంతలో యక్షుడు ప్రత్యక్షమై, ధర్మరాజా, నా ప్రశ్నలకు సమాధానాలు చెప్తేనే నువ్వైనా నీళ్లు త్రాగగలవు, లేదా నీవు కూడా శిలవైపోతావు అన్నాడు. ప్రశ్న అడగమన్నాడు ధర్మరాజు. యక్షుడు ధర్మరాజును అడిగిన ప్రశ్నలు కాబట్టి వీటిని యక్ష ప్రశ్నలు అంటారు. ఇక ఆ యక్షుడు అడిగిన ప్రశ్నలు ఏమిటో, సమాధానాలు ఏమిటో చూద్దాం. ప్రశ్నలు సమాధానాలు. రవిని నడిపించునది ఏది? బ్రహ్మమొకటే. ద్వాదశాత్ముని పూజించు వారలెవరు? ద్వాదశాత్ముని పూజించు వారు సురలు. ఆతడెద్దాని చేత తానస్తమించు, అస్తమించును సూర్యుడు యముని వలన. సూర్యుని నడిపించేది ఏది? బ్రహ్మము. సూర్యుని పూజించేవారెవరు? దేవతలు. సూర్యుడు దేని చేత అస్తమిస్తాడు? యముని చేత. సూర్యునికి ఆధారమైనదేది? సత్యము. అతనికి ఆధారమయ్యది అవనిలోన సత్యమాధారమవు కర్మ సాక్షికిప్పుడు. మానవుడు శ్రోత్రియుండగు దేని వలన? తాను శ్రోత్రియుడగును వేదాల వలన. సత్యము. మనిషి దేనివల్ల శ్రోత్రుడవుతాడు? వేదాల వల్ల. మనిషి దేనిచేతనుకడు మహితుడగును? మహిని తపము చేత నరుడు మహితుడగును. మనిషికెంతయు సాయపడునది ఏది? తనకు సహాయపడునది ధైర్యం ఒకటే. మనిషి దేనివల్ల మహితుడవుతాడు? తపస్సు వల్ల. మనిషికి ఏది సహాయపడుతుంది? ధైర్యం. మనిషి దేనిచేతను బుద్ధిమంతుడగును? పరమ బుధ సేవ చేయుట వలన సొమ్ము. భూమి సురుడెట్లు సత్వము పొందుచుండు, అధ్యయనమున సత్వమును అందుచుండు. మనిషి దేనిచేత బుద్ధిమంతుడవుతాడు? పండితులకు సేవ చేయటం వల్ల. బ్రాహ్మణుడు సత్వమును ఎలా పొందుతాడు? అధ్యయనం వల్ల. అతని సాధుత్వములతనికెట్లు సంభవించును? పటువ్రతాచరణము వలన.
మొదటిది భ్రష్టమైన కార్యమున రెండవదియు సంభవించుచునుండు వసుధలోనా. బ్రాహ్మణులకు సాధు అసాధుత్వములు ఎలా సంభవిస్తాయి? సాధుగుణం వ్రతాచరణం వల్ల, అసాధుగుణం భ్రష్టత్వం వల్ల సంభవిస్తాయి. అతడు మానుషుడెట్లయ్యే అవనిలోన, మరణ భయమున ఆ అతడు మనుషుడయ్యే. అవని జీవన్మృతుడెవడు? అతిథులకును దేవులకు కన్నవారికి సేవకులకు పెట్టకుండంగ తినువాడే పృథ్వీలోనా. బ్రాహ్మణుడు మనిషి ఎలా అయ్యాడు? భయం వల్ల. జీవన్మృతుడంటే ఎవడు? అతిథులకు, దేవుళ్లకు, కన్నవారికి, సేవకులకు పెట్టకుండా తినేవాడు. అవని కంటెను అతి భారమైనదేది? ధరణి కంటే భారము కన్న తల్లి యొకతే. గగనమున కన్న పొడవైన గనుడెవండు? గగనమున కన్న పొడవైన గనుడు తండ్రి. భూమి కంటే మిక్కిలి బరువైనదెవరు? కన్న తల్లి. మేఘము కంటే గనుడైన వారెవరు? కన్న తండ్రి. గాలి కన్నను వేగముగా కదలునదేది? మానసమొక్కటే ఎంచి చూడ. తృణము కన్న దట్టమునైనదేది జగతి? తృణము కన్న దట్టమైనది దిగులు జగతి. గాలి కన్నా వేగంగా వెళ్ళేది ఏది? మనస్సు. తృణము కన్నా దట్టమైనదేది? చింత. నిద్రపోతున్నను నేత్రములను మూయకుండునదే యది పుడమిలోన. నిద్రపోతునున్నను నేత్రములను చెన్నుగా మూయకుండును చేపసుమ్ము. జననమందియు జగతిలో చలనరహితమైన దేదియు చెప్పుమా అఘవిదూర. వసుధ బుట్టియు జీవోత్సవము పగిది అసువులే లేనిదయ్యది అండజమ్ము. నిద్రపోతూ కూడా కళ్ళు మూయనిదేది? చేప. పుట్టి కూడా కదలనిది ఏది? గుడ్డు. ఆకృతియే కాని హృదయం అసలే లేదు. అయ్యదేదియో ఎరిగింపుమయ్య నాకు. రూపముండును గాని బల్ రూఢిగాను చిత్తమే లేనిదయ్యరో శిలయొకండే. ఆకారముండి హృదయం లేనిది ఏది? శిల. ఇలను వేగము కలిగిన ఏది ఎగును? అమిత వేగము కలిగిన దద్ది నదియే. బాటసారి గృహస్థుకు వ్యాధి పీడితునకు మృతునకు బంధువులను ఎవరగు? బాట సుసదియు వైద్యము మేటి పనులే బంధువులకు చుందురు చూడ వరుసగాను. ధరణి నాధారమయ్యది ధర్మమునకు కోలయమ్మున దాక్షిణ్య గుణమెసుమ్ము. వేగముగా ప్రవహించినది ఏది? నది. బాటసారికి, గృహస్థుడికి, రోగికి, మృతునకు బంధువులు ఎవరు? బాటసారికి బాట, గృహస్థుడికి మంచి భార్య, రోగికి వైద్యము, మృతునకు మంచి పనులు వరుసగా బంధువులవుతారు. ధర్మమునకు ఆధారమైనది ఏది? దాక్షిణ్యము. ఏది కీర్తి కాశ్రయమిచ్చు ఇద్ధరిత్రి? అరయ దానమే కీర్తికి నాశ్రయము. దైవలోకము చేరంగా దారి ఏది? మహిత సత్యమే దివికి సన్మార్గమగును. కీర్తికి ఆశ్రయమైనది ఏది? దానము. దైవలోకము చేరడానికి దారి ఏది? సత్యము. మహిత సత్యము దివికి సన్మార్గమగును. కీర్తికి ఆశ్రయమైనది ఏది? దానము. దైవలోకము చేరడానికి దారి ఏది? సత్యము. ధరణిలో సౌఖ్యమునకు ఆధారమేది? ఇంపుగా పరికింప శీలము సుమ్ము. వరుసకాత్మ అయిన ఎవరు? ఆత్మజుండు. అతని దైవబంధువెవరు? భార్య. సౌఖ్యమునకు ఆధారమైనది ఏది? శీలము. ఆత్మయనగా ఎవరు? కుమారుడు. అతనికి దైవబంధువెవరు? భార్య. తలప నరునకు జీవనాధారమేది? అతని జీవనాధారమే అమ్ముధరము. ఈతడెందువలన సంతసించుచుండు? నరుడు సంతసమందు దానము వలన. మనిషికి జీవనాధారమేది? మేఘము. అతనికి సంతోషం ఎప్పుడు కలుగుతుంది? దానం చేసినప్పుడు. ధర్మములకెల్ల ఉత్తమ ధర్మమేది? ఏ విధమున చూడ అహింసయగును. అన్ని తావుల సంతృప్తి నందునెద్ది అన్నిటను తృప్తి పడునది యాగకర్మ. ఉత్తమమైన ధర్మమేది? అహింస. మనిషికి సంతృప్తి ఇచ్చేది ఏది? యజ్ఞకర్మ. ఎందువలన మానవునకు ఆనందమబ్బు కలుగు హర్షము చిత్త విగ్రహము వలన. ఏదితో సంధి చేసిన ఇంపుగలుగు వసుధ లోపల సజ్జన వర్యుతోడా. మనిషికి దేనివల్ల సంతోషం కలుగుతుంది? మనోనిగ్రహం వల్ల. ఎవరితో సంధి చేసుకుంటే మంచి జరుగుతుంది? సజ్జనతోటి. పట్టిచూడ దిక్కెవ్వరు ప్రపంచమునకు? పుడమికెప్పుడు దిక్కు సత్పురుషులార్యా. పూని అన్నోదకమ్ములు దేని ఎందు పుట్టు? భూమి ఎందును మరి వ్యోమమందు. ప్రపంచానికి దిక్కెవరు? సత్పురుషులే. అన్నోదకములు దేని ఎందు పుడతాయి? భూమి ఆకాశముల యందు. పృథ్వీలోపల నిజమైన విషమదేది? పృథ్వీనసలైన విషమన విప్రధనము. శ్రాద్ధ విధికేది సమయము జగములోన? ద్విజవరుండే గుదించిన వేళ సొమ్ము. ఏది నిజమైన విషము? విప్రధనము. శ్రాద్ధ విధికి సమయమేది? బ్రాహ్మణకు వచ్చిన సమయమే. పుడమిలో దేనిని వీడ పురుషుండు ఆదరార్హుండు తానవును అరయ జపమా. అట్టులే శోకరహితుండు ఎట్టులగును దర్పమున్ క్రోధమున్ వీడ ధరణిలోన.
పురుషుడు దర్పం వీడితే ఆదరణీయతాడు, క్రోధమును వీడితే శోకరహితుడవుతాడు. ఇలను పురుషుండు ధనవంతుడెట్టులగును, మనీషి సుఖవంతుడెట్లవును మహితల మహితలాన. వరుసగా లోభగుణమును వదలినప్పుడు, ఆశయమును పాశమును వీడినప్పుడు. పురుషుడు లోభమును వదిలినప్పుడు ధనవంతుడవుతాడు, ఆశను వదిలినప్పుడు సుఖవంతుడవుతాడు. వసుధనెవరిని పురుషవర్యుడంద్రు, యశము కలిగిన వారిని అందరంద్రు, ఏరినిన్ సర్వధుని అని ఎందురు చుంద్రు. జగతిలో ప్రియాప్రియములు సౌఖ్య దుఃఖములను సమముగా చూచెడి పురుషులను. ఎవడు పురుష శబ్దవాచ్యుడు? కీర్తిమంతుడు. ఎవరిని సర్వధని అని అంటారు? ప్రియాప్రియములను సుఖదుఖములను సమానముగా చూచువారిని. యక్షుడు అడిగిన ప్రశ్నలన్నిటికీ ధర్మరాజు సమాధానాలు చెప్పగా యక్షుడు మెచ్చుకొని ఈ నలుగురిలో ఒక్కరిని మాత్రమే బ్రతికిస్తాను, ఒక్కరినే కోరుకోమన్నాడు. అప్పుడు ధర్మరాజు నకులుని బ్రతికించమన్నాడు. నకులుని ఎందుకు కోరుకున్నావు అన్నాడు యక్షుడు. అందుకు ధర్మరాజు, యక్షరాజా, మా తల్లికి పెద్ద కుమారుణ్ణి నేనున్నాను కదా, అందుకే మా పినతల్లికి పెద్ద కుమారుడైన నకులుణ్ణి కోరుకున్నాను అన్నాడు. అప్పుడు యక్షుడు, ధర్మరాజా, నీ ధర్మగుణం చాలా గొప్పది, అందుకే నీ నలుగురు సోదరులను బ్రతికిస్తున్నాను, క్షేమంగా వెళ్ళిరా అన్నాడు. శుభం.